దయ్యాన్ని వదలగొట్టడానికి పోయేటప్పుడు నువ్వు వేసే రక్తాన్ని వేసుకుపోవాలి. కొమ్ములో తైలాన్ని పోసుకుపోయాడే ఎవరాయన? సమూయేలు. ఆ విధంగా నువ్వు వెళ్ళేటప్పుడే యేసయ్య రక్తాన్ని చేత పట్టుకుని దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనమేమో ఆయన నామాన్ని స్మరిస్తుంటే, జపిస్తుంటే, ఆయనేమో నా సేవకుడైన యోబును గురించి నీవెప్పుడైనా ఆలోచించితివా అన్నాడు. దాని అలాంటి హోంవర్క్లు పడైపోతే దానికి వీళ్ళందరిని చెడగొడద్దు. అది ఏది? అపవాది, సైతాను, దురాత్ముడు, లూసిఫర్. చెప్పండి కొన్ని పేర్లు. ఘటసర్పం. దేవునికి స్తోత్రం. వాడికి పని పెట్టాడు, నా సేవకుడైన యోబును గురించి. ఒక్క నిమిషంలో రింగు లాక్కొచ్చేసింది మొత్తం బ్యాక్గ్రౌండ్ చెక్ అంతా చెక్ చేసుకొచ్చి ఏమని చెప్తుందో చూడండి.
అతడు యథార్థవర్తనుడు,
అతడు యథార్థవర్తనుడని ప్రభువు చెప్పాడు, న్యాయవంతుడును, దేవుని యందు మూడు ఉన్నాయంట.
న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి
ఒకటి యథార్థత ఉంది, న్యాయముంది, దేవుని యందు భయము. అంత డబ్బున్నా అంత ఆస్తున్నా దేవుడు అంటేనంత భయం అంట. వచ్చి జాగ్రత్తగా దేవుని సన్నిధిలో కూర్చుని స్తోత్రం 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 అనుకుంటా ఉంటాడంట. కొంచెం డబ్బులుంటే మనం చెప్పండి లెక్క చేస్తామా? అట్లా వద్దు, భయపడదాం. దేవునికి స్తోత్రం. దీనులను ఆయన కనికరిస్తాడు, భయపడే వారి మీద ఆయన తన దృష్టిని ఉంచుతాడు. దేవునికి స్తోత్రం. నా సేవకుడైన యోబు నేనంటే ఎంతో భయపడువాడునయుండి
చెడుతనమును విసర్జించిన
చెడుతనమునంట. అసలు చెడు అంటే గిట్టదంట. చూసారా, మా అమ్మకి ఎంతో కోపం. ఆ కోపం ఇందులో మెయిన్. మా అమ్మకి ఎక్కడన్నా కనుక తేడా కనబడిందో ఇక మామూలుగా కాదు, అక్కడ సీరియస్ అవుద్ది వ్యవహారం. చెడుతనమును విసర్జించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెడుతనమును విసర్జించిన వాడు.
విసర్జించిన వాడు భూమి మీద అతని వంటి వాడెవడనూ లేడు.
మామూలు సంగతి అయ్య గారు. అప్పటికి ఎన్ని కోట్లు ఉన్నారో నాకైతే తెలియదు, కానీ మొత్తం భూమి మీదే లేడంట అట్లాంటి వాడు, టాప్ మోస్ట్. స్తోత్రం. ప్రభువు మనల్ని గురించి చెప్పడానికి ఏమైనా ఉందా? ఆమేన్. నిన్ను గురించి చెప్పడానికి ఏమైనా? కొంతమంది పేరు చెప్పామనుకోండి, వాడా బాబు చల్లపోటు చెప్పేవా ఆయన పేరు, మా ఊళ్ళో ఆయన పేరు చెప్తే ఏదో అంటారుగా, అవి కూడా మంచినీళ్ళు ముట్టవంట. అలాంటి పేరు మనం తెచ్చుకోకూడదు. ఎలాంటి పేరు తెచ్చుకున్నాడు చూడండి. యథార్థవంతునుడు, న్యాయవర్తనుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును విసర్జించినవాడు, భూమి అందంతటా అతను వంటి వాడు ఎవ్వడును లేడు. అందరు చూడాలి. ఎవరికి చెప్తున్నాడు? సైతాన్ గాడికి. ఎవరి ముందు? ఏమండి, ఇప్పుడు నేను ఏదైనా ప్రసంగం చేయాలంటే సతీష్ గారి వైపు చెప్పి చూసినా కానీ వీళ్ళందరూ వింటారని కదా నేను ఆయన వైపు చెప్పేది, అంతేనా కదా? వీళ్ళందరూ లేకపోతే ఎవరికి చెప్తాను నేను? ఇప్పుడు అక్కడ వాళ్ళందరినీ నిలబెట్టి లెసన్ ఇస్తున్నాడు. ఎవరికి? అపవాది గాడికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.